M news కి స్వాగతం. ప్రత్తిపాడు మండలంలోని చింతలూరు, రౌతుపాలెం గ్రామాల్లో జనసేన టీడీపీ బీజేపీ కూటమి పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, అసెంబ్లీ అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా తరపున ప్రజల వద్దకు వెళ్లి కూటమి అభ్యర్థులకు ఓటు వేయాలని నాయకులు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ను గెలిపించుకుంటే విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు, మౌలిక సదుపాయాలు కల్పన దిశగా అడుగులు వేస్తారని ఓటర్లకు వివరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు, మండల అధ్యక్షుడు రామకుర్తి కామేష్, కార్యదర్శి అమరది శివ, వీర మహిళ దళే జ్యోతి, నాని, ప్రదీప్, జన సైనికులు పాల్గొన్నారు.
కార్మిక సోదరులందరికీ కూడా ఈరోజు మేడే శుభాకాంక్షలు. మన ఉమ్మడి మేనిఫెస్టోలో కార్మిక సోదరులందరికీ కనీస వేతనం పెంపుదల విషయంలో కూడా ఆలోచించడం జరిగింది. అంటే వచ్చే ప్రభుత్వంలో ఖచ్చితంగా మన కార్మికులకు మంచి ఉపాధి లభిస్తున్నట్లు ఎటువంటి సందేహం లేదు. అలాగే మన మేనిఫెస్టోలో మరొక విషయం, ఈ సోదరులందరికీ కూడా సొంత ఇంటి నిర్మించుకునే కొరకు ఇసుక ఉచితంగా కూడా మన వాళ్ళు మన మన పార్టీ వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది మన మేనిఫెస్టోలో. ఈరోజు ఇంటింటా ఉదయ్ శ్రీనివాస్ ప్రతి నోట గాజు గ్లాసు గుర్తు కార్యక్రమంలో భాగంగా ఈరోజు చింతలూరు గ్రామం అలాగే వాకపల్లి గ్రామంలో కూడా ఈరోజు గాజు గ్లాసు గుర్తుని ప్రతి ఇంటికి పరిచయం చేస్తూ ఓటు వేసే విధానాన్ని కూడా మేము వివరించడం జరిగింది. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర మీద మాట్లాడే విషయాలన్నీ కూడా నచ్చి చాలామంది ఆకర్షితులయ్యి మన ప్రభు మన యొక్క పార్టీలోకి జాయిన్ అవడం జరుగుతుంది. ఈరోజు చింతలూరు గ్రామంలో కూడా మంచి యువకులు, చాలామంది యువకులు వచ్చి మన పార్టీలోకి చేరడం జరిగింది. అంటే ప్రభుత్వాన్ని మన యొక్క పార్టీకి మంచి ఆదరణ వస్తుంది. రాబోయే కాలంలో చాలామంది ఆకర్షితులయ్యి మనము ప్రభుత్వ ఏర్పాటు దిశగా అడుగులేస్తామంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఎవరికైతే పథకాలు అందాలో ఆ పథకాలు ఏ విధంగా అందాలో అన్నీ కూడా ఈరోజు మన మేనిఫెస్టోలో ఏమున్నాయో అన్నీ కూడా వివరిస్తూ ప్రజలందరికీ కూడా మేము మోటివేట్ చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా ఆకర్షితులు అవుతున్నారు. ప్రజలకి ఏవైతే అవసరాలు అవుతాయో అంటే మా ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలనే ఒకటే దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది. రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా మన ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఈ పథకాలతో పాటుగా ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధికి అంటే వనరులను ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, ఉత్పత్తిని ఏ విధంగా పెంచాలనే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉపయోగకరంగా ఉంటాయంలో ఎటువంటి సందేహం లేదు.
ఇప్పుడు మేము ఈ గాజు గాజు గుర్తుని అలాగే పరుస్తూ ఓటు వేసే విధంగా వాళ్ళందరికీ కూడా తెలియచేస్తున్నాము. వాళ్ళందరినీ కూడా మంచి విషయాలు తెలియపరుస్తూ ప్రభుత్వం ఏర్పాటు దిశగా మాకు అడుగులు వేసే విధంగా వీళ్ళందరినీ కూడా మేము మోటివేట్ చేస్తూ ఉన్నాం.
మేడే సందర్భంగా కార్మిక సోదరులందరికీ జనసేన పార్టీ తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి విజయాన్ని కోరుకుంటూ ఈరోజు ప్రత్తిపాడు మండలం చింతలూరు గ్రామంలో మా జనసేన పార్టీ తరఫున ఇంటింటా గాజు గ్లాసు గుర్తు ఉదయ్ శ్రీనివాస్ గారు అనే నినాదంతో ఈరోజు చింతలూరు గ్రామంలో ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయిన వరుపుల సత్యప్రభ గారి విజయాన్ని కోరుకుంటూ గాజు గ్లాసు సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని కోరుకుంటూ ఈ రోజు చింతలూరు గ్రామంలో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జన సైనికులు, అలాగే గ్రామ జనసేన పార్టీ కార్యకర్తలు, అలాగే గ్రామంలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.